ఒకటి ఏడా?
ఓకేనా?
Okay sir.
Label ఉండాలి, లేబుల్ ఉండాలి.
ఎంఆర్పి ఉండాలా, మంత్ అండ్ ఇయర్ ఉండాలా? సరే ప్రదీప్ సార్, మన బండ్ల పంచనామా బుక్. సరే.
2 months ఉంది.
సార్ దీంట్లో ఫోన్లో ఉంది అవి
అవును, ఫోన్లు తీయమేంటి?
పేపర్ ఉంది సార్.
డిస్ప్లే చేయాలి. ఏ లైసెన్స్ ఉన్నా కూడా, ఏ డిపార్ట్మెంట్ లైసెన్స్ ఉన్నా అక్కడ డిస్ప్లే చేయాలి నువ్వు.
ఉంది సార్. మొన్న అన్ని వాన వచ్చినప్పుడు అన్ని తీసి ఇది అది చెప్తున్నా సార్. రఫ్ బిల్ జిఎస్టీ అంతకుముందు కడుతుండే సార్.
ఇప్పుడు కట్టలేదు, జిఎస్టీ కట్టట్లేదు.
కరోనా వచ్చి నుంచి వ్యాపారం పూర్తి తగ్గిపోయినందుకు ఏం లేకున్నందుకు కట్టడం లేదు.
అది జిఎస్టీ కట్టట్లేదు, జిఎస్టీ లైసెన్స్ తీసుకున్నాం, కట్టడం లేదు.
ఇప్పుడు వానేసుకున్నాం సార్.
ఓకే రైట్, అది
అది పూర్తిగా వ్యాపారం డల్ అయిపోయింది. ఇంకా అప్పుడు ఇప్పుడు అన్నట్లు ఉంది.
ఏది లైసెన్స్ ఉందా?
ఉంది సార్, జిఎస్టీ ఉంది. ఇంతకుముందు ఉండే సార్. కరోనా వచ్చిన నుంచి వ్యాపారం పూర్తిగా పడిపోయినందుకు ఇక్కడ ఇంకా క్లోజ్ చేసుకున్నాం సార్ మేము.
క్లోజ్ అయిపోయింది సార్. అది
ఇది ఒకటేనా వైలేషన్?
ఇది కాదు సార్, జిఎస్టీ ఉండి క్యాన్సలేషన్ చేసుకున్నాడు అంటే
అది కట్టడానికి చేత కాక వ్యాపారం.
జిఎస్టీ క్యాన్సిల్ అయిపోయింది.
సుమోటో క్యాన్సిల్ అంటే రెగ్యులర్గా రిటర్న్ అయిన దానికి క్యాన్సిల్ అయిపోయింది, అదొక వయలేషన్.
అవునవును అవును
ప్లస్ బిల్ బుక్ ఈ విధంగా వేయకూడదు, ఇదొక violation.
అవును, Name board లేదు.
Name board violation.
Name board ఉంది సార్, పక్కన పెట్టి ఇలా పెట్టుకుని స్థలం లేదని పక్కన పెట్టి
డిస్ప్లే ఇక్కడ ఉండాలి. నువ్వు ఏమన్నా పక్కన వెనక పెట్టినా ముందు పెట్టినా అంటే
ఇక్కడ దీనికి సైడ్కి పెట్టాము, అక్కడ ఒకటి
బాబు ఫ్రంట్ రాగానే ఫ్రంట్లో పెద్దగా ఉండాలి.
చెప్పేది నువ్వు. మీరేమన్నారు సార్? మీది కూడా.
ఫుడ్ లైసెన్స్ లేదు. ఫుడ్ లైసెన్స్ లేదు బాబు.
ఉంది సార్, FSSA ఉంది
చూపించి మరి ఇందా నుంచి ఉందా అన్నా కన్నా చూపించట్లేదు.
అది.